అధ్యక్ష, ఈ రాష్ట్ర విభజన జరిగిన తర్వాత పద్నాలుగు పంతొమ్మిదిలో చాలా కంపెనీలు వచ్చినాయి అధ్యక్ష.
ప్లీజ్ ఎల్ఓపి గారు
పంతొమ్మిది ఇరవై నాలుగులో అయ్యే కంపెనీలన్నీ పారిపోయినాయి అధ్యక్ష. ఏ కంపెనీకి ఒక్క కంపెనీ కూడా రాని పరిస్థితి అధ్యక్ష, తరిమేసిన పరిస్థితి అధ్యక్ష. అయితే అధ్యక్ష, వేగవంతమైనటువంటి పరిస్థితిలో మంచి మరియు
కూర్చో స్వామి, కూర్చోండి. మాధవరావు గారు
స్థిర స్థిరమైన పారిశ్రామిక అభివృద్ధి జరగాలి.
వినండి, కూర్చోండి.
సార్, ఆయన మాట్లాడినప్పుడు నేను ఉన్నాను సార్, నేను కూర్చున్నా
నా నా మాధవరావు గారు మీరు కూర్చోండి. ఆయన చెప్పిన తర్వాత మీరు ఏదైనా సప్లిమెంటరీ ఉంటే అడగండి.
సార్. వే వేగవంతమైనటువంటి మరియు స్థిరమైన పారిశ్రామిక అభివృద్ధి ఉండాలన్న లక్ష్యంతో మేము ఎంతో మందికి ఇన్సెంటివ్స్ ఇచ్చి, ఎందుకంటే రాక్షస పరిపాలన ఒక మంచి సుపరిపాలనకు వచ్చింది కాబట్టి ఈ పరిపాలన యొక్క ఔన్నత్యాన్ని గుర్తు చేస్తూ వాళ్ళని మేము చెప్పడం జరిగింది అదే అధ్యక్ష.
మాధవరావు గారు.
అందుకే ఇండస్ట్రీస్ వస్తున్నాయి అధ్యక్ష. అదే విధంగా అధ్యక్ష, మా సోదరుడు ఒక మాట చెప్తా అధ్యక్ష, ఎందుకంటే ఆ ఇండస్ట్రీని ఎందుకు వ్యతిరేకిస్తున్నాడో రేపు పొద్దున పశ్చాత్తాపడి మీద ఆయనే అధ్యక్ష. ఎందుకంటే నలుమూలలో కూడా ఈరోజు రాష్ట్రంలో కూడా కియా ఉంది అధ్యక్ష. గతంలో ఎలా ఉండింది, ఈరోజు ఆ ప్రాంతం ఎలా ఉందంటే, మొన్న పాకిస్తాన్ దాడిలో ఒక నాయకుని అతను చనిపోతే నేను పెనుగొండ వెళ్ళే అధ్యక్ష. అక్కడ వాళ్ళ తల్లిదండ్రులు అక్కడ కియాలో పనిచేస్తున్నారు, మాకు ఉపాధి కలిగిందని ఫ్యాక్టరీ వచ్చింది, వాళ్ళు గర్వంగా చెప్పారు. సార్, చనిపోయిన శవం దగ్గర కూడా పాపం ఆ బాధలు కూడా వాళ్ళు చెప్పారు, ఈ కియా రావడం వల్ల మా మా జీవన పరిమాణాలు మారినాయి అని. అట్లాగే మీరు చూసుకోండి సార్, ఇప్పుడు వారి కాన్స్టిట్యున్సీ ఉంది, మూలాపేట అవ్వచ్చు, ఇటు సూళ్లూరుపేట అవ్వచ్చు, అటు శ్రీ శ్రీ సిటీ అవ్వచ్చు, ఇలాంటి ఇండస్ట్రీస్ వస్తే ఉపాధి కల్పన ఉంటుంది, భావితరాలకు మంచి దేశంలో అవుతుంది అధ్యక్ష. అట్లాగే ఈవెన్ నా కాన్స్టిట్యున్సీ కూడా అధ్యక్ష చెప్పాలి అధ్యక్ష, ఆయన చెప్తున్న బాధ నాకు బాధ కూడా ఉంది అధ్యక్ష. నా కాన్స్టిట్యున్సీలో ఇరవై సంవత్సరాల ముందు వ్యాన్ పిక్ అని ఒకటి వచ్చేది అధ్యక్ష. అది రాకపోయట్లేదు, ఎందుకు రాలేదు సరే, ఎవరు ఏం చేశారు, ఏం సిబిఐ అని పక్క పెట్టేద్దాం అధ్యక్ష. అది రాకపోవటం మూలంగా ఈరోజు కనెక్టివిటీ లేదు, ఉపాధి కోసం నా కాన్స్టిట్యున్సీలో ఉన్న ప్రజలు అల్లాడిపోతున్నారు అధ్యక్ష. ఉపాధి కోసం ఎక్కడెక్కడో పోవాల్సి వస్తుంది అధ్యక్ష. ఇండస్ట్రియలైజేషన్ అయితేనే మనకు ఉపాధి కలుగుతుంది. అలా అని చెప్పేసి అగ్రికల్చర్ ల్యాండ్స్ ఫోర్స్గా లాక్కోమనో లేకపోతే అగ్రికల్చర్ లేకుండా చేయమని చెప్పి ఎవరు కోరు. ఎక్కడైతే ఎలాంటి దానికి అవకాశాలు కల్పిస్తాం దాని ప్రకారంగా చేయాలని చెప్పి తపనతో పనిచేస్తాను తప్ప ఎక్కడ కూడా ఎవరికి అన్యాయం చేయాలని లేదు అధ్యక్ష. ముఖ్యంగా మన సోదరుడు కూడా అంటే అతని భూమి మిగిలిపోవాలి, పక్కన భూములు పోవాలని ఆలోచన చేస్తాడేమో నాకు తెలియదు కానీ, బట్ ఇండస్ట్రియలైజేషన్ ఎప్పుడు ఉంది, ప్రతి గవర్నమెంట్ కూడా చేసుకుంటూ పోతూ ఉంటుంది, దాన్ని క్యారీ ఫార్వర్డ్ అవుతూ ఉంటుంది అధ్యక్ష. అయితే అధ్యక్ష, రామాయపట్నం పోర్ట్ అనేది అధ్యక్ష, అది ఎర్స్ట్వైల్ ప్రకాశం జిల్లాలో కళ అధ్యక్ష. తప్పకుండా రామాయణ పోర్టు కట్టాలి అని చెప్పేసి ప్రతి అప్పుడున్న గవర్నమెంట్ అనుకున్న అధ్యక్ష. దాంతోపాటు అధ్యక్ష, ఒక ఇండస్ట్రియల్ హబ్ కూడా అక్కడ ఉంటేనే బాగుంటుంది, ఎందుకంటే లేకపోతే అనుసంధానం లేకపోతే వైబుల్ ఉండదని చెప్పేసి లక్ష్యంతో అధ్యక్ష ఇండస్ట్రియల్ హబ్ కూడా కట్టాలని చెప్పేసి అప్పుడే నిర్ణయించారు అధ్యక్ష. అదా ఉపాధి అవకాశాలు కల్పించాలని చెప్పేసి పెద్ద ఎత్తున ఈ కార్యక్రమం చేపట్టారు అధ్యక్ష. అయితే అధ్యక్ష, రెండు వేల పద్దెనిమిది G O M S number twenty eight అధ్యక్ష, దాని ద్వారా అది నిర్ణయించారు అధ్యక్ష. దాని తర్వాత అధ్యక్ష వారు చెప్పినట్టుగా ఇండోసోల్ సోలార్ ప్రైవేట్ కంపెనీ అధ్యక్ష, ఆ సోలార్ పీవీ మాడ్యూల్స్ కోసం నలభై మూడు వేల కోట్ల రూపాయల పెట్టుబడితో ముందుకు వచ్చారు అధ్యక్ష. దీని కంపెనీకి అధ్యక్ష G O M S number sixty six తేదీ పదిహేను తొమ్మిది రెండు వేల ఇరవై రెండు ద్వారా ఐదు వేల నూట నలభై ఎనిమిది ఎకరాల భూమిని సేకరించి ఇవ్వాలని నిర్ణయించారు అధ్యక్ష. వీటితో పాటు అధ్యక్ష రామాయపట్నం పోర్టులోని డెడికేటెడ్ బర్త్ కేటాయించారు అధ్యక్ష. ఎప్పుడు అధ్యక్ష? ఇది రెండు వేల ఇరవై రెండు అధ్యక్ష. తర్వాత అధ్యక్ష ఆ తదుపరి G O M S number one one two తేదీ తొమ్మిది పదకొండు రెండు వేల ఇరవై మూడు అధ్యక్ష. దాని ద్వారా అధ్యక్ష మూడు వేల రెండు వందల ఎకరాలు ఇండోసోల్ కంపెనీకి కేటాయించారు అధ్యక్ష. అయితే అధ్యక్ష అప్పుడు బీపీసీఎల్ రావడం వాస్తవం, వారు వచ్చారు. బీపీఎస్ బీపీసీఎల్ ఇంకా పెద్ద కంపెనీ, వారు వచ్చారు. వారు రిఫైనరీ కోసం గుడ్లూరు మండలం రావూరు అలాగే చేవూరు గ్రామాలు భూములు అనుకూలంగా ఉంటాయని చెప్పి చెప్పడంతో అధ్యక్ష అవి వాటికి కేటాయిస్తూ అధ్యక్ష అక్కడ పక్కన ఉన్నటువంటి మన కడే కరేడు గ్రామానికి అధ్యక్ష అప్పుడు ఏపీఐఐసి వారి ద్వారా అభ్యర్థన పెట్టారు అధ్యక్ష. అది కలెక్టర్ నెల్లూరు వారు తేదీ పంతొమ్మిది ఆరు రెండు వేల ఇరవై ఐదు అధ్యక్ష. ఆ రోజు నోటిఫికేషన్ ఇచ్చారు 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 భూ భూసేకరణ కోసం. ప్రాథమిక స్థాయిలో ప్రజల దగ్గర నుంచి కొంచెం వ్యతిరేకత వచ్చింది అధ్యక్ష. ఏంటంటే వాళ్ళకి చాలా మంచి భూములు మాయి, సారవంతమైన భూములు, మేము అంత తక్కువకి మేము ఇవ్వలేము అని చెప్పి చెప్పడం జరిగింది అధ్యక్ష. దాని తర్వాత అధ్యక్ష కలెక్టర్లు వెళ్ళారు, మాట్లాడారు, డిఫరెంట్ నోటిఫికేషన్ ఇచ్చారు. చెప్పిన తర్వాత వాళ్ళు అర్థం చేసుకున్నారు. సరే ఇక్కడ సారవంతమైన భూములు రెండు పంటలు వస్తాయి కాబట్టి ఐదు లక్షల రూపాయలు మార్కెట్ వాల్యూ ఉంటే దానికి పన్నెండున్నర లక్షల రూపాయలు వస్తాయి కాబట్టి ఇరవై లక్షల రూపాయల దాకా వాళ్ళు ఇచ్చి ఒప్పించిన తర్వాత అధ్యక్ష ఈ రోజున అధ్యక్ష ఐదు వందల ఎకరాల వరకు వాళ్ళే ఇచ్చారు అధ్యక్ష. ప్రతి వారం నేను నిన్న కూడా మాట్లాడాను జాయింట్ జాయింట్ కలెక్టర్తో, ప్రతి వారం వంద మంది రైతులు వచ్చి ఇస్తున్నారు అధ్యక్ష. మేమే లాక్కుంది కాదే, వాళ్ళే ఒప్పుకుని, ఎందుకంటే ఆ ప్రాంతంలో పది లక్షలు ఏదో ఉండేది, ప్రభుత్వం ఒక మంచి ఆలోచనతో ముందుకు వచ్చింది, మంచి ఉపాధి కలుగు కలుగుతూ ఉంటుంది, ప్లస్ ప్రాంతం అభివృద్ధి చెందుతుంది లక్ష్యంతో వాళ్ళు ఆలోచించారు కాబట్టి క్రమక్రమంగా అందరూ వస్తున్నారు అధ్యక్ష. ఈ రోజు మళ్ళీ మూడు వందల ఎకరాల నష్టపరిహారం చెల్లించడం జరిగింది అధ్యక్ష ఐదు వందల్లో. సో ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర ప్రభుత్వం వేగవంతంగా చేయాలని చెప్పేసి వాళ్ళకి స్థిరమైన పరిశ్రమ అభివృద్ధి లక్ష్యంగా విశాఖపట్నం చెన్నై పారిశ్రామిక కారిడార్ ప్రాంతంలో పోర్టు ఆధారిత పరిశ్రమలు అలాగే అభివృద్ధి చేసి రాష్ట్రంలో విస్తృతంగా ఉద్యోగ అవకాశాలు కల్పించాలనే ఉద్దేశంతో ఉలవపాడు మండలం కాడేరు ప్రాంతంలో సుమారు ఎనిమిది వేల రెండు వందల ఎకరాల భూమిని ప్రభుత్వ ప్రయోజనాల కోసం పరిశ్రమల కేంద్రంగా అభివృద్ధి చేయడానికి ఆంధ్రప్రదేశ్ ఇండస్ట్రియల్ ఇన్ఫ్రాస్ట్రక్చర్ కార్పొరేషన్ ఏపీఐసిసికి భూమి స్వాధీనం చే చేసుకోవడానికి జీవో నంబర్ ఫార్టీ త్రీ తేదీ twenty five three twenty twenty five ద్వారా అనుమతి ఇచ్చింది అధ్యక్ష. అది వారు అడిగినటువంటి జీవో అధ్యక్ష. తదుపరి అధ్యక్ష దీని ద్వారా అధ్యక్ష పదమూడు లక్ష వేల మందికి సో వాళ్ళు ప్రత్యక్షంగా ప్రత్యక్షంగా అధ్యక్ష, అలాగే పదిహేడు వేల మందికి పరోక్షంగా ఉపాధి కలుపు కలుగుతుంది. అంటే దాదాపు ముప్పై వేల మందికి మనం ఉపాధి కల్పించేటువంటి పరిస్థితి అధ్యక్ష. అలాగే అధ్యక్ష మనకి ఇన్ఫ్రాస్ట్రక్చర్ కార్పొరేషన్ ఎస్పీఎస్ఆర్ నెల్లూరు జిల్లా కలెక్టర్ ఉలవపాడు మండలం కరేడు ప్రాంతంలో అధ్యక్ష ఏడు వేల ఇరవై మూడు పాయింట్ ఫైవ్ ఫోర్ ఎకరాల ప్రైవేట్ భూమి మరి పదకొండు వందల తొంభై ఎకరాల ప్రభుత్వ భూమి కలిపి మొత్తం ఎనిమిది వేల రెండు వందల పద్నాలుగు ఎకరాల భూమిని స్వాధీనం చేసుకోవాలంటూ అభ్యర్థించింది అధ్యక్ష. అలాగే అధ్యక్ష ఇప్పుడు పెద్దలు చెప్పినట్టుగా అన్ని ప్రక్రియలు ప్రారంభ ప్రాపర్గా చేశారు. ప్రారంభ నోటిఫికేషన్ ఇచ్చారు అధ్యక్ష. ప్రభుత్వ ప్రయోజనార్థం అంటే పరిశ్రమల హబ్ ఏర్పాటు కోసం కాడేరు గ్రామంలో మొత్తం నాలుగు వేల ఎనిమిది వందల యాభై ఎనిమిది పాయింట్ వన్ సెవెన్ ఎకరాలకి భూమి స్వాధీనం చేసుకోవడానికి ప్రారంభ నోటిఫికేషన్ ఆర్సీ నంబర్ వారు ఏదైతే ఐదు చెప్పారో G two three twenty four, G two three twenty five, G two three twenty six, G two three twenty seven మరియు G two three twenty eight twenty twenty four తేదీ nineteen six twenty twenty five జారీ చేయడం జరిగింది అధ్యక్ష. ఈ gazette number seventy two, seventy three, seventy four, seventy five, seventy seventy six తేదీ nineteen six twenty twenty five ద్వారా ప్రచురించబడ్డాయి అధ్యక్ష. అలాగే twenty six twenty twenty five వివిధ పత్రికలు మరియు స్థానికంగా ప్రకటన ఇవ్వడం జరిగింది అధ్యక్ష. అధ్యక్ష దీనికి సపరేట్గా డిప్యూటీ కలెక్టర్ పెట్టారు అధ్యక్ష. భూమి స్వాధీనం అధికారిగా ప్రత్యేక డిప్యూటీ కలెక్టర్ ఏపీఎంబి కావలి గారు అభ్యంతరాలు మరియు హక్కులు తెలియజేయడానికి కోరుతూ భూములపై ఆసక్తి ఉన్న వ్యక్తులు భూ భూసేకరణ చట్టం పదిహేను ప్రకారం form G six G B ద్వారా నోటీసులు ద్వారా ఇచ్చారు అధ్యక్ష. అధ్యక్ష ఇప్పుడు చట్ట ప్రకారం గడువు కూడా ఇచ్చారు అధ్యక్ష. ఏదైతే భూసేకరణ చట్టం లెవెన్ ఆఫ్ వన్లో ప్రకారం కలెక్టర్ గారు జారీ చేసిన నోటిఫికేషన్కి అరవై రోజులు అభ్యంతరాలు కూడా ఇచ్చారు అధ్యక్ష. ఈ అభ్యంతరాలు అప్పుడు ఈ నోటిఫికేషన్ అధ్యక్ష పంతొమ్మిది ఆరు ట్వంటీ ట్వంటీ ఫైవ్న జారీ చేయడం జరిగింది అధ్యక్ష. అది పంతొమ్మిది ఎనిమిది కూడా పూర్తయింది అధ్యక్ష. అయితే వ్యక్తిగతంగా కొందరు రావచ్చు, లేకపోతే న్యాయవాదులు తీసుకురావచ్చు అధ్యక్ష. వాళ్ళ దగ్గర వచ్చినటువంటి అభ్యంతరాలు అన్నీ కూడా మాట్లాడుకుని ఏ అయితే వాళ్ళు చెప్పారో మాకు ఇది ఇంకోటి అధ్యక్ష, ఎక్కడ కూడా మేము హ్యాబిటేషన్ కానీ ఎక్కడ కూడా మేము డిస్టర్బ్ చేయట్లేదు. ఇది ఓన్లీ అగ్రికల్చర్ ల్యాండ్ అధ్యక్ష. ఎక్కడ కూడా వారు చెప్పినట్టుగా గవర్నమెంట్ స్కూల్ పడేయటమో లేకపోతే ఇల్లు ఖాళీ చేయించడమో చేయట్లేదు చేపించట్లేదు. వారు అంటున్నారు మూడు వేల మందికి ఉపాధి లేదు అంటున్నారు. ఆ మూడు వేల మందికి ఆ ఉపాధి కల్పించే బాధ్యత మేము తీసుకుంటున్నాం అధ్యక్ష. తప్పకుండా ఆ ప్రాంతంలో నివసించే వాళ్ళకే ఉపాధి ఇవ్వాలని చెప్పేసి మేము కండిషన్ కూడా పెడుతున్నాం అధ్యక్ష. అట్లా ఆ జీవన పరిమాణం అంటే నేనే బాగుండాలి, నా పక్కన ఎవడు బాగుండాలి, అందరు నా కాళ్ళ కింద ఉండాలనుకునే తత్వం మాది కాదు, మా నాయకుడిది కాదు అధ్యక్ష. ప్రతి ఒక్కరు బాగుపడాలా, ఇండస్ట్రీస్ పెట్టాలా, ఇండస్ట్రీస్ పెడితే వస్తే దాని ద్వారా ఆన్సర్ యూనిట్స్ మీకు ఉంటే మీరు కూడా పెట్టుకోండి, మీరు కూడా బాగుపడాలనే లక్ష్యంతో నేను చేస్తున్నాను అధ్యక్ష. మొత్తం విస్తీర్ణం కూడా అధ్యక్ష పగడ్బందీగా ప్రాపర్గా యాజ్ పర్ లా వాళ్ళకి టైం ఇచ్చి వాళ్ళకి కావాల్సిన అన్ని కూడా తీసుకుని ఎక్కడ ఇవ్వని రేటు కూడా అధ్యక్ష ఇరవై లక్షల రూపాయలు వారికి ఇచ్చి మేము చేస్తాం. సానుకూలంగా స్పందిస్తా ఉన్నారు అధ్యక్ష. వారానికి చెప్పారు వంద ఎకరాల చొప్పున వాళ్ళు ఎప్పటికప్పుడు ముందుకొచ్చి రైతులే ముందుకు వచ్చి ఇస్తా ఉన్నారు అధ్యక్ష. ఇప్పటి ఇప్పటికే ఐదు వందల ఎకరాలకి వాళ్ళే ఇచ్చారు అధ్యక్ష. Thank you అధ్యక్ష.
ఏదైతే చేవూరు రావూరులో పదహారు వందల ఎకరాల పొలాల డబ్బులు ఇచ్చేదో గవర్నమెంట్ ఇచ్చిందో, ఇది కంపెనీ డబ్బులు, అది కంపెనీ మార్చేటప్పుడు మీరు కరేడుకు మార్చారు కదా, చేవూరు రావూరులో బీపీసీఎల్కి ఇవ్వాలనుకుని ఆ జీవో క్యాన్సిల్ చేసి మళ్ళీ జీవో వేయాలి కదా అధ్యక్ష. జీవో క్యాన్సిల్ చేయకుండా జీవో వేయటం ఒక పొరపాటు. రెండోది, మీరు ఏదైతే చెప్తున్నారో గ్రామ సభలో నేను ప్రత్యక్ష సాక్షిని, ఏకగ్రీవంగా తీర్మానం చేశారు భూములు ఇవ్వమని. ఎందుకు ఇవ్వమంటున్నారంటే మాకు పదిహేను వేల మందికి ఉపాధి పోద్ది, మీరు కొత్తగా మాకు ఉపాధి ఇచ్చేది వద్దు, మా ఉపాధి పోద్ది అని వాళ్ళు అడిగారు అధ్యక్ష. ఇంకోటి, మీరు ఇప్పుడు ఏదైతే ఐదు బ్లాకులే మేము ప్రిలిమినరీ నోటిఫికేషన్ ఇచ్చామని చెప్తున్నారో ఆ ఐదు బ్లాకులే మీరు ఎక్వైర్ చేస్తారా, మొత్తం ఎనిమిది బ్లాకులు ఎక్వైర్ చేస్తారా? ఆ సమాధానం చెప్పట్లేదు అధ్యక్ష.
ఓకే,
ఒకటి సార్, ఆయన ఆయన చెప్పిన దానికే సార్ నేను చెప్తుంది.
ఎప్పుడెప్పుడు ఏ జీవో
సార్ ఏంది
అరే మీరు అడిగారు చెప్ప
అధ్యక్ష ఎక్కడెక్కడ ఎన్ని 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 వేల ఎకరాలకి మేము చెప్పాము. ఎనిమిది వేల రెండు వందల పద్నాలుగు ఎకరాలు అనేది ప్రక్రియ ప్రక్రియ ఏది
అండి మాధవరావు గారు, మీరు అడిగింది డబ డబల్ జీవోలు ఉన్నాయని చెబుతున్నారు. దా
అది అది వేరే సార్, అది రెండు వేల ఇరవై మూడు. అది ఇప్పుడు ఆ సార్ చెప్పేది ఐదు బ్లాక్లు ఇచ్చాము, రెండు వేల ఇరవై ఐదు మార్చి జీవో అది అడుగుతుంది. దయచేసి.
ఓకే, ఐదు బ్లాకులు తీసుకుంటారా ఎనిమిది బ్లాకులు తీసుకుంటారా? మీకు వచ్చింది అదే కదా.
అవసరం ఇరవై ఐదులో కూడా ఇచ్చింది చెప్పాను అధ్యక్ష. ఏ టూ ద్వారా మేము అధ్యక్ష ఐదు ఐదు ట్వంటీ ట్వంటీ ఫైవ్ మేము R C number G by G two by one by one seventy nine by twenty twenty five ఇచ్చాము అధ్యక్ష. దాంట్లో క్లియర్గా చెప్పుంది అధ్యక్ష. తప్పకుండా మేము ఏదైతే చెప్పామో పూర్తి అధ్యక్ష. నేను క్లారిటీ చెప్తాను అధ్యక్ష, ఏది కూడా ప్రజా ప్రయోజనం తప్ప ఏది కూడా మా స్వార్థం ఉండదు అధ్యక్ష. మా ప్రభుత్వం చాలా క్లియర్గా ఉంది. ఇన్సెంటివ్స్ ఇచ్చినా ఏది చేసినా కూడా వాళ్ళు ఇండస్ట్రీస్ పెట్టాలి, టైం బౌండ్లో వాళ్ళు అది ఎగ్జిక్యూట్ చేయాలి తప్ప మా బంధువులకో మా బామర్దులకో ఇవాళ గతంలో చేసినట్టు అలా లేదు అధ్యక్ష. అలాగే గతంలో ఏ పోర్ట్ వచ్చినా ఏ ఇండస్ట్రీ వచ్చినా లాక్కుందాం అనుకున్న తత్వంలో మాకు ఎవరికి లేదు అధ్యక్ష. మేము ఎవరు కూడా ప్రోత్సహిస్తాం తప్ప ఎవరు లాక్కోం అధ్యక్ష. ఆ పాజిటివ్ వైపుతో ఈ గవర్నమెంట్ పోతుంది తప్ప ఎక్కడ కూడా నెగిటివ్గా నెగిటివ్ చేయాలని లేదు. ఆ ప్రాంతంలో నివసించే ప్రతి ఒక్కరికి కూడా న్యాయం జరగాలని చెప్పేసి ఇన్ని గ్రామ సభలు పెట్టడం, వాళ్ళు ఒప్పించడం, వాళ్ళు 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 అన్నట్టుగా అందరు ఎవరు ఒప్పుకోవాలంటే ఈరోజు ఎలా వచ్చారు అధ్యక్ష?
కూర్చోండి కూర్చోండి మాధవరావు గారు, కూర్చోండి.
ఇవాళ కూడా నెల్లూరు కలెక్టర్ ఆఫీస్లో వంద మంది ఉన్నారు అధ్యక్ష. ఏది వాళ్ళు స్వతహా వచ్చి మేము తీసుకుంటాం, మాకు మాకు ఇవ్వండి అని చెప్పి తీసుకుంటున్నారు అధ్యక్ష. అన్ అన్ కండిషన్ that ఉపాధి వస్తే మాకు అవకాశంగా తప్పకుండా ఉపాధిలో వాళ్ళకి మొట్టమొదటి అవకాశం లోకల్ వాళ్ళకి ఇచ్చే బాధ్యత మేము తీసుకుంటామని చెప్పి మేము క్లియర్ చెప్తా ఉన్నాం. వాళ్ళకి కూడా ఎక్కడ లేని విధంగా ఇరవై లక్షల రూపాయలు ఎకరానికి ఇస్తా ఉన్నాం అధ్యక్ష. దాన్ని నెగోషియేట్ చేస్తాం, దాని కమిటీ ఉంది, ప్రాసెస్ ప్రకారం చేస్తాం అధ్యక్ష. తప్పకుండా ఆ ప్రాంత అభివృద్ధి చెందుతుంది అధ్యక్ష.
ఇంకోటి, ఎనిమిది బ్లాకులు తీసుకుంటారా ఐదు బ్లాకులు తీసుకుంటారా?
ఎనిమిది వేల రెండు వందల పద్నాలుగు ఎకరాలు పూర్తిగా తీసుకుంటారు అధ్యక్ష.